Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఆనియన్ రింగ్స్ చేస్తున్నాను. ఇవి బాగా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీనికోసం మీడియం సైజు మూడు ఉల్లిపాయలని తీసుకొని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ఇలాగా రౌండ్గా కట్ చేయాలి. ఇదిగోండి, ఇలాగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత వీటిని రౌండ్గా ఒక్కొక్కటిగా విడదీయాలి. ఇదిగోండి, నెమ్మదిగా ఇలాగా రౌండ్గా తీయాలి. మనం గట్టిగా లాగితే విరిగిపోతుంది, అందుకని నెమ్మదిగా ఇలాగ తీయాలి. రింగ్స్ లాగా వచ్చాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ రింగ్స్ పైన ఒక స్పూను మైదా పిండిని ఇలాగా చల్లి కలపాలి. నెక్స్ట్ మనము ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూను కారం, ఒక స్పూను మిరియాల పొడి, సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, వంట సోడా కూడా కొద్దిగా వేసుకొని వీటన్నింటిని కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియంగా పిండిని కలుపుకోవాలి. ఉల్లిపాయలకు పట్టేటట్టు పిండిని మనము కలుపుకొని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ మనము మరొక బౌల్లో బ్రెడ్ క్రమ్స్ని ఒక కప్పు తీసుకోవాలి. ఇంట్లోనే తయారు చేసింది ఇది. నెక్స్ట్ మనము ఈ రింగ్స్ని ఒక్కొక్కటిని ఇలాగ పిండిలో అద్ది స్పూన్తో కానీ ఇలాగా ఫోర్క్తో కానీ ఇలాగా పిండిని అద్ది ఈ బ్రెడ్ క్రమ్స్లో వేసి దీనికి పట్టేటట్టు ఇలాగా ఇలా చేయడం వల్ల మనకు ఇవి క్రిస్పీగా బాగా క్రంచీగా కూడా ఉంటాయి. ఇలాగా అద్దేసి ఒక ప్లేట్లోకి అన్నింటినీ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఇలా రింగ్స్ అన్నింటినీ ఇలాగే చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ నుంచి ఈ రింగ్స్ని వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రింగ్స్ రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఇవి ఉంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. వీటిని మనము టమాటా కెచప్తో కానీ తినచ్చు. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రింగ్స్ రెడీ అయిపోయినాయి. Thank you for watching.